హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి part 2 అండి. పార్ట్ 1 వచ్చేసి నిన్న పెట్టినా కదా, kadapa కైతే వెళ్ళినాము. మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. చూడకపోతే ముందు వీడియో చూడండి, కంటిన్యూషన్ అర్థమవుతుంది అనమాట ఎక్కడికి వెళ్ళినాము ఏంటనేది. తిరునాళ్ళకి అయితే వచ్చినాం, తర్వాత పార్కుకి అయితే వచ్చినాం అనమాట. అక్కడ కొద్దిసేపు ఉండేసి తిరునాళ్ళలో మళ్ళీ పార్కుకి వచ్చినాము. నేను పార్కుకు రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. శిల్పారామం పార్కు kadapa లో అనమాట. ఇక్కడ మాకు టికెట్ అయితే 40 రూపీస్ తీసుకున్నారు ఇద్దరికి, పిల్లలకైతే తీసుకోలేదన్నమాట. టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ ఇచ్చినాం. మెయిన్లోనే రెండు బాగా ఏనుగులు ఉంటే మా పిల్లలు చిన్న ఫొటోస్ అయితే దిగినారనమాట. ఇలా ఎంట్రీ ఇస్తానే ఎదురుగా వచ్చేసింది అనమాట ట్రైన్, మినీ ట్రైన్, అదే చిన్న ట్రైన్ అయితే వచ్చిందనమాట. అలా తిప్పి చూపించేది మా పిల్లలకు ఎక్కడ లేని ఆనందం అనమాట. నిజమండి, ఏదైనా డైరెక్ట్ చూస్తే థ్రిల్ ఎక్కువ అనమాట. ఇలా చిన్నది ట్రైన్ చూసాక వీళ్ళు రైలు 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 అని ఎగురుతున్నారనమాట మా పిల్లలు. రెడ్డి కోసమే అనమాట ఇవన్నీ. అప్పుడప్పుడు వీడు ఎక్కడికైనా భలే తిరగాలంటాడు అనమాట, భలే హుషారుగా. కానీ మాకేమో భయం అనమాట పిల్లలను బయటికి తీసుకురావాలంటే, ముఖ్యంగా నాకు. మా ఆయనకైతే ఇష్టమే, కానీ ఇద్దరు తులవ అనేది నాకు భయం, ఏం తగిలించుకుంటారో ఏమో అని. వచ్చిన తర్వాత వెళ్ళేసి వెళ్దాంలే అనేసి ఇంక వచ్చినాం అనమాట పార్క్ కూడా. ఇక్కడ మా ఆయన రేటు మాట్లాడుతున్నాడు అనమాట. చిన్నపిల్లలకు కూడా తీసుకున్నారండి. 4 years above ఉంటే ట్రైన్ ఎక్కితే 60 రూపీస్ అంట, ఒక్కొక్కరికి 60. పిల్లలకు 4 ఏళ్ళు దాటితే వాళ్ళకు కూడా 60 రూపాయలే అంట. రెడ్డి నాకు టికెట్ తీసుకున్నాడు, చిన్నోనికి తీసుకోలేదనమాట. మా ఆయన నేను ఈ రైలు ఎన్ని మచ్చుకెక్కినా పోయి ఎక్కండి, మీరు ఎక్కి బాగా అటు తిరిగి రాపోండి అన్నాడు అనమాట. మేము లటక్కన ఎక్కి కూర్చున్నాం, ఏదో రైలు చూడనట్టు. నేను నిజంగానే రైలు తక్కువే అనమాట చూడ్డము. బాగుందనమాట. లోపల ఒక 6 మెంబర్స్ పడతారండి. బాగా ప్లేస్ చూడండి, 2 బోగీలు ఉన్నాయి. ముందు ఒకటి ఇంజిన్ మాదిరి ఉందనమాట. అక్కడ కన్నా కూర్చొని చిన్నగా వెళ్తున్నాడు. వెనకొచ్చేసి ఇలా ఉందనమాట. చుట్టూ రోడ్డు ఉంది. అంటే మనము పార్క్ అంతా తిరగకపోతే ఇలా దీంట్లో కూర్చొని తిప్పి చూపిస్తారనమాట. మనం అలా తిరగలేకపోతే దీంట్లో కూర్చున్నామంటే మొత్తం అలా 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 2 రౌండ్లు తిప్పేసి మనం ఎక్కడెక్కినామో అక్కడికి తీసుకొచ్చి దింపుతారనమాట. 60 రూపీస్ నాకు రెడీగా తీసుకున్నారు, చిన్నోనికి తీసుకోలేదనమాట. అలా కూర్చున్నాము, తీసుకెళ్తున్నారు చూడండి. మనం అన్నీ అలా ఈ విండోస్లోంచి అంతా చూడొచ్చు అనమాట. ఈరోజు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఒక స్కూల్ వాళ్ళు అయితే వచ్చినారండి. మొత్తం పార్క్ అంతా వాళ్ళే, పిల్లలందరూ దండిగా మంది ఉన్నారనమాట. kadapa లో వేరే స్కూల్ వాళ్ళు వాళ్ళ సార్ వాళ్ళు ఏం పిలుచుకొని వచ్చేసినారనమాట పిల్లల్ని. మొత్తం పార్క్ అంతా వాళ్ళే ఉన్నారు, కొంచెం ఖాళీ లేదనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఎంట్రీ టికెట్ తక్కువే అండి, లోపల కొంచెం కాస్ట్ అనిపించింది అనమాట. ఆ మాత్రం లేకపోతే వాళ్ళు కూడా వెళ్ళాలి అనిపించింది అనమాట. లోపల చూడండి ఇలా ఉన్నాయి. ఒక భోగిలో 6 మెంబర్స్ కూర్చోవచ్చండి. అటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు, 6 మంది కూర్చోవచ్చు అనమాట. అలా 2 భోగిలు ఉన్నాయి. ఒక ఫ్యామిలీ అంతైనా ఎక్కి మొత్తం ఒక రౌండ్ వేసుకోవచ్చు అనమాట.
అలా అలా మేము కొద్దిసేపు తిరిగేసి దిగేసినాం అనమాట. ఇక్కడ మా ఆయన కూర్చోమంటే ఇక్కడికి మళ్ళీ తీసుకొచ్చి దించేసినాడు. నిజం చూడండి, ఈ ఎద్దులను చూస్తే రియల్ ఎద్దులేమో పొడుచాయేమో దగ్గర పోతే అనిపిస్తుంది. సేమ్ ఎద్దుల్లాగానే ఉన్నాయి కదా. ఎద్దులను ఒక ఆయన సేద్యం చేస్తా అన్నట్టే ఉందనమాట. మంచిగా అనిపించింది అనమాట. నిజం పల్లెటూరు వాతావరణం కొంచెం మనకు అంటే old is gold అని ఊరికి అనలేదండి, పాతవి మనకు మళ్ళీ గుర్తు చేస్తున్నారనమాట. మనం ఇవన్నీ చూసినట్టే, కానీ కొన్నాళ్ళు ఇవి కొంచెం కనిపించకుండా పోయే కొద్దీ అవి మనకు చూసినా అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. నిజమండి, ఎద్దుల బండి తక్కువ ఇప్పుడు. పక్షులు ఎక్కడ చూసినప్పుడు ఒకప్పుడు రామచిలకలు తెల్లవారిన అంటే ఒక సౌండ్ చేసేదన్నమాట, కాకులని రామచిలకలని. ఇప్పుడు తెల్లవారితే అసలు రామచిలకలు ఎక్కడే కానీ లేవు. మా ఊళ్ళో అయితే చిలుకలు చూడడమే తక్కువ అనమాట. కాకులు కూడా లేవు. అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే కాకులు ఉన్నాయన్నమాట, ఇక్కడ అవి కూడా లేవు అనమాట. దీంట్లో కలర్ కలర్ చిలుకలు అన్నీ పెట్టినారనమాట. చిలుకలు, పావురాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చూస్తానే కొంచెం మంచి ఫీలింగ్ అనిపిస్తుందండి. ఈ పార్కులు అవే అనమాట. కొంచెం గమ్మత్తుగా మంచి ఏమంటారు మనసుకు ఉల్లాసాన్ని ఇచ్చే అన్నీ ఉన్నాయన్నమాట. నాకు బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇవి చూడండి, ఏరోప్లేన్ లాగా ఉన్నాయన్నమాట, విమానం లాగా. అవి వాటిలో కూర్చోబెట్టి అలా ఊపితే, ఇక్కడ వాళ్ళైతే లేరనమాట. అలా కూర్చోబెట్టి రొంచేపు ఊపినామన్నమాట మా పిల్లలు. వాళ్ళ ఆనందం కోసం అన్నీ ప్రతిదీ ఎక్కడం, రొంచేపు వాళ్ళని అడగ ఎంజాయ్ చేయడం, మళ్ళీ ఏరో చోటికి పోవడం. అలా ఎండ అయితే భయంకరంగా పెడుతుంది. కానీ మా పిల్లలు ఉంటారా, అయ్యి ఎక్కడం ఇయ్యి ఎక్కడం ఐదు దుంకడం, ఇది రెడ్డి ఏది ఎక్కితే చిన్నోడు అది, చిన్నోడు ఏది తెచ్చి రెడ్డి అది, అలా మొత్తం అలా ఇది ఒక బిస్కెట్ ప్యాకెట్ తీపిచ్చినామన్నమాట. చెరొక్కటి తింటా చూస్తారులే అనేసి. ఇక్కడ లోపలైతే పెద్దగా food అయితే తినేదానికి ఏం లేదండి, బిస్కెట్స్, వాటర్ బాటిల్స్ అలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఆడ ఒక పిల్లోనికి గడ్డం చేసి అంటే తొండ ఎక్కింది, అది రియల్ తొండ అనమాట. అక్కడ బొమ్మలు అన్నీ అది ఎక్కింది అనమాట. కొంచెం అది చూస్తా అంటే ఎవరైనా ఫోటో నేనేమో అనుకుంటారు, కానీ అది అలా ఎక్కిందనమాట. ఇక్కడ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు. నిజమండి, ఇలా ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు కూడా తక్కువ అయిపోయినారు కదా టౌన్లో తప్ప. అప్పుడు ఇవన్నీ ఉన్నాయని మనకు గుర్తు చేస్తున్నారనమాట. ఇలా చెక్కను మొలిచే వాళ్ళు, ఇలా ఇసిరే వాళ్ళు ఏంటన్నా, ఇప్పుడు ఇసిరే వాళ్ళే తక్కువ అండి, అన్ని మిషన్లకు వేసుకుంటున్నాం కదా, అది ఇసురాయి అనమాట ఇసిరే వాళ్ళు. పక్కన వచ్చేసి అలా ఆడుకునే వాళ్ళు కూడా తక్కువే అనమాట. ఇలా ఒక చేయి పైన చేయి పెట్టి అప్పుడు ఆడుకునే వాళ్ళు కదా పిల్లోళ్ళు. ఇప్పుడు కూర్చొని ఏ పిల్లోళ్ళు ఆడుకుంటారండి, ఎవరి చేతుల్లో చూసినా సెల్లు, సెల్లు చూసినారా, అన్నం తిన్నారా, స్కూల్ పోయినారా, పడుకున్నారా, ఎవరి చేతిలో చూసినా ట్యాబు. పిల్లోళ్ళు ఆడుకునేదే తక్కువ అనమాట. ఆడుకుంటే ఒకరింట్లో ఒకరు పోతే ఆడదెంగులు వచ్చాయనేది ఇలా పెట్టేది. తర్వాత ఇక్కడ మేము బాగా ప్రశాంతంగా ఉయ్యాలు ఊగుతున్నామంట. ఉయ్యాలలు ఊగుతుంటే ఒక పక్క బ్రేక్ డ్యాన్స్ స్టార్ట్ చేసినారండి, అందరు ఎక్కినారు. ఇంకా ఈ ఫీలింగ్సే ఓసిన ఫీలింగ్స్ అని ఒక పాట అయితే పెట్టినారనమాట. ఇంకా పిల్లోళ్ళంతా ఉరికెత్తినారనమాట ఆడికి అందరూ. ఇంకా మా రెడ్డి మేఘ అందరు ఆడ ఉయ్యాల కాడ ఉండకుండా పరిగెత్తుకుంటూ వచ్చినారు చూడండి. ఆడ పాట వచ్చంటే మా చిన్నోని అందరూ చూస్తున్నారనమాట. వాడు ఫీలింగ్స్ కొయ్యి కొయ్యి కొని కొయ్యి నాటుకోడి ఏం కోడి అని ఇలా మా వాడు భలే హుషారుగా ఉంటాడు అనమాట. చిన్నోడు ఎవరు చూస్తున్నాడని ఫీల్ అయితే అస్సలు అవ్వడు అనమాట. వాని స్టైల్లో వాడు ఉంటాడు. కొద్దిసేపు వాడు అలా డ్యాన్స్ చేసినాడు అనమాట. దీంట్లో అయితే మా రెడ్డికి ఎక్కాలని భలే ఇంట్రెస్ట్గా ఉంది. కానీ అవి ఫస్ట్ చిన్నగా స్లోగా తిరుగుతున్నాయి, మళ్ళీ స్పీడ్గా పాట అయితే స్పీడ్గా ఎలా పోతుందో అలా అవి కూడా ఎక్కువ స్పీడ్గా ఇసిరిసిరి కొడుతున్నాయి అనమాట. చిన్న పిల్లలు కదా వాళ్ళు, ఒకరు మనము ఎక్కించినామంటే తర్వాత ఏం జరుగుతుందేమో అని అయితే ఎక్కిలేదనమాట. ఇలా ఎక్కిస్తా అంటే కొందరు ఇలా బయటకు వచ్చేవాళ్ళు, ఇలా టైం అనమాట. అది కూడా ఎంతనో అమౌంట్ అయితే అడగలేదు. ఈ స్కూల్ వాళ్ళు అయితే మొత్తం గుంపులు గుంపులుగా ఒకసారి ఒక బ్యాచ్, ఒకసారి ఒక బ్యాచ్ అయితే ఎక్కుతున్నారనమాట. మా వాడు చూడండి ఆడికి ఇడికి ఉరికి తురికి ఆడుకుంటున్నాడు. ఇలా కొద్దిసేపు ఆ పాట పెట్టినప్పుడు కొంచెం బాగుందనమాట. పిల్లలకు కొంచెం ఊపు అనిపించింది. ఇక్కడ చూడండి అవి జంపింగ్ చేసేటి అన్నీ ఉన్నాయన్నమాట. బాగా ప్రశాంతంగా ఉందండి. అంటే ఏ సౌండ్ లేదు. కొంచెం ఇది kadapa కు కొంచెం దూరం అనమాట, రిమ్స్ దగ్గర ఉందనమాట. తెలిసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఇక్కడ లోకల్ వాళ్ళకైతే. ఇక్కడ మా వాడు బోటింగ్ చేస్తున్నాడు అనమాట నీళ్ళల్లో. ఇంకా అదేంటంటే చిన్న మేఘాన్ని ఎక్కిద్దాం అనుకునే కానీ అవి తిప్పుకోవాలన్నమాట. మనం పెద్దోళ్ళం కూర్చునేదానికి ఉండదు. రెడ్డి కన్నా కొంచెం పెద్దోళ్ళు, రెడ్డి వయసు వాళ్ళు అయితే కూర్చోవచ్చు అనమాట. అది తిప్పుకుంటేనే పోతుందంట. మా చిన్నోడు ఏడ తిప్పుతాడా, నీళ్ళల్లో అయినా పడతాడు అనేసి వాడిని ఎక్కిలేదనమాట. ఇలా ముందుకు వెనక్కి మనం అనుకుంటా అంటే అదంతా ఆ ఫూల్ అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట. మా రెడ్డికి ఆత్రం కానీ ప్రతిదీ ఎక్కాలని, కానీ వాడు ఏది చేయలేడు అనమాట. ఒక 2 నిమిషాలకి మళ్ళీ దిగుతాడు. ఇదైతే 50 రూపీస్ అండి. ఒక్క అబ్బాయికి, ఒక పిల్లోనికి వచ్చేసి 50 రూపాయలు అనమాట. ఎక్కిచ్చేసినాం వాని. ఎక్కించింటే అలా తిరుగుతున్నాడు అనమాట. ఇక్కడ మేము పక్కన గైడెన్స్ అనమాట. రెడ్డి ముందుకు తిప్పు, వెనక్కి తిప్పు, వాడు ఏందో ఒలింపిక్స్ ఆడుతున్నట్టుంది మాకు. అలా అలా వాడు కొద్దిసేపు అలా అలా చేస్తా అంటే మాకు ఆనందం అనమాట, తెలియని ఊపు. వాళ్ళ నాయనకు చూడండి, ఇంకా రెడ్డిని చూస్తుంటే ఎక్కలేని ఆనందం వాళ్ళ నాయనలోనే ఉందన్నమాట. అంత ఆనందం అనమాట రెడ్డి గాడు ఏదన్నా చేస్తా అంటే చూడాలంటే. ఇలా కొద్దిసేపు వాడైతే బాగా దాంట్లో ఆడుకున్నాడు అనమాట. వానికి ఉల్లాసంగా అమ్మ మళ్ళా పోదాం మళ్ళా పోదాం అంటాడు. అవురా డబ్బులు ఊరికి వచ్చింది సారే పోతాం అనుకుని మేము ఇలా ఈడ చూడండి హై జంప్ ఆడేవాళ్ళు పిల్లలు అందరూ స్టూడెంట్స్ వచ్చిందని పార్కు నిండా ఉండరు అనమాట. అక్కడ వచ్చేది ఇంకొకటి పిల్లలందరూ ఎక్కినారనమాట. అది కూడా ఎక్కిలేదనమాట. కొంచెం ఇలా హైట్ వెళ్తుంది కదా, చిన్న పిల్లలు కదా వీళ్ళు, సడన్గా అని అట్లాంటివి అయితే కొంచెం రిస్క్తో ఉండేటైతే ఎక్కిలేదండి. అక్కడ డాషింగ్ కార్ కూడా ఉండేదనమాట. అదైతే అక్కడ వాళ్ళు ఓపెన్ చేయలేదు. కొంతసేపు ఇలా బోటింగ్ చేసిన తర్వాత చిన్నగా అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా ఎండ ఎక్కువ పెడుతుంది, అందులో లంచ్ టైం అయిపోయింది అనమాట. ఇంకా తినేసి ఇంటికి వెళ్దాంలే అనేసి ఇక్కడ మాట్లాడుకుంటూ వచ్చినాం. అక్కడ లోపలైతే ఒక అంగడి అయితే ఉందన్నమాట. అంటే బొమ్మల అంగడి, పిల్లోళ్ళు ఎవరైనా వచ్చిన బొమ్మలు తీసుకోవడానికి. మా పిల్లోళ్ళు వాడంటే ఎక్కువ నిజం అండి. ఇట్లా పిల్లోళ్ళు బయటకు వచ్చినారంటే అబ్బాయి అటు ఇడిచిపెట్టండి, ఒక 2 నిమిషాలు కూడా వాళ్ళ చేతులలో బొమ్మలు ఉన్నాయన్నమాట. మా వాడు ఇక్కడ మ్యాజిక్ స్లేట్ తీసుకున్నాడు బలవంతంగా ఏడ్చి, చిన్నోడు ఒక బ్యాట్ తీసుకున్నాడు అనమాట. ఇక్కడ చూడండి ఫిష్ కేర అలా ఇది కాళ్ళు లోపల పెట్టుకొని కూర్చుండేదనమాట. ఇక్కడ మా ఆయన చేయించుకోమన్నాడు అనమాట, అమ్మ నాకు వద్దులే అనేసి. 5 నిమిషాలకు వచ్చేసి 100 రూపాయలు, 10 నిమిషాలకు వచ్చేసి 120, 15 నిమిషాలకు 150 అని రేట్ కూడా రాసిందనమాట. అంటే మనం అక్కడ కూర్చొని కొంచెం కాళ్ళు అలా లోపల పెట్టుకున్నామంటే అది ఒక మసాజ్ అనమాట. ఆ ఫిష్లు అన్నీ వచ్చి మన కాళ్ళకు తగులుతా అంటే అది ఒక మసాజ్ లాగా ఉంటుంది అనమాట. అక్కడ అవి ఉన్నాయి. ఇంకా చిన్నగా వచ్చేసి ఇక్కడ చార్లీ చాప్లిన్ చూడండి ఎంత బాగున్నాడో, మంచి కమేడియన్ కదా, చనిపోయినాడు ఆయన. ఆడ బుజ్జిగా కూర్చో ఉన్నాడు అనమాట. అది ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇక్కడికి వచ్చేసినాం అనమాట బయటికి వెళ్ళడానికి. ఇక్కడ కొద్దిసేపు కూర్చొని మా వాడు అలా అలా తిరుగుతుంటే నేను ఒక 2 ఫోటోలు అయితే తీయించుకొని అలా అయితే నిలబడుకున్నాం అనమాట. ఇంకా అబ్బా ఎండ భయంకరంగా పెడుతుంది పైన. అంతే, మా పార్కుకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి. మా చిన్నోడు ముందు పక్క, మా రెడ్డి ముందు పక్క, అలా బండి కోసం కూడా కొద్దిసేపు కొట్టాడతారు అనమాట ఇద్దరు. ఒకడు ముందు కూర్చోవాలంటే ఒకడు ముందు కూర్చోవాలంటే రెడ్డి అస్సలు ఒప్పుకోడు. రెడ్డి ఎప్పుడు ముందు ఉండాలా, వాళ్ళ నాన్న పక్కనే ఉండాలన్నమాట. చిన్నోడు నాన్నకు కావాలా ముందు కావాలంటాడు. ఇక్కడ వచ్చేసి లంచ్ పెట్టిచ్చేసాను అనమాట మా ఆయన. మేము బయటికి వెళ్తే తినేదే తక్కువ అండి. అలా తీసుకున్నాము. రెడ్డి ఏంటంటే దోశ కావాలని అనమాట. దోశ వద్దులు అనేసి ఒక చపాతీ అయితే పెట్టించాడు వానికి, ఒక రైస్. చిన్నోనికి అయితే పెరుగన్నం తినిపించేసి నేనైతే రైస్ తినేసి రెడ్డి చపాతీ తిన్నాడు అనమాట. అంతే వచ్చేసినాము. వీడియో చూస్తున్నట్టు thank you అండి, thank you so much. Bye friends.